ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. పదిహేడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. తిథి పంచమి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. నక్షత్రం పూర్వాషాఢ సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఉండి తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చును. వర్జ్యం రాత్రి రెండు గంటల ఏడు నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు ఉండును. రాహుకాలం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదకొండు నిమిషముల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.